మనకు పూజకు వచ్చేటి సార్ బయట కనబడేటిది, ఇంటి దగ్గర కనబడేటిది గన్నేరు కానీ, మందారాలు కానీ, ఇంకా కొంచెం పూటిగా కానీ, టేకోమా ఫ్లవర్స్ కానీ, ఎల్లో ఫ్లవర్స్ కానీ ఇవే ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. వీటితో పాటు నందివర్ధనం కానీ ఇవి పూజ పర్పస్లో వాడుకోవచ్చు మనము. ఇవి సీజన్తో సంబంధం ఉండదండి, రెగ్యులర్గా పూస్తాయి. కొన్ని గులాబీలు కానీ ఇవన్నీ రెగ్యులర్గా పూసేటివే. కొన్ని రకాలు ఉంటాయి అన్నట్టు సీజన్కి వచ్చేటివి. అంటే ఇప్పుడు మన ఆగస్టు సెప్టెంబర్ తర్వాత చలికాలంలో అయ్యే మొక్కలు ఉంటాయి, అవన్నీ ఓన్లీ సీజనల్ మొక్కలు అన్నట్టు. ఆ మొక్కలు పెట్టడం కంటే మామూలుగా మనం రెగ్యులర్గా వాడే మొక్కలు పెట్టుకుంటే అటు పూజ కానీ ఇటు మన అవసరాలకు కూడా వస్తూ ఉంటుంది. అలాగే ఇప్పుడు గులాబీలో దేశీ గులాబీ ఉంటుంది, బయట మన మసీద్ దగ్గర కానీ అమ్మేటివి ఆ మొక్కలు కూడా ఉంటాయి. ఇంకోటి పన్నీర్ గులాబీ అని కూడా ఉంటుందండి, ఇప్పుడిప్పుడే వస్తుంది మన దగ్గర. అయితే పన్నీర్ గులాబీ కూడా మనం అమ్మడం జరుగుతుంది. ఇప్పటి నుంచి ఇంకొక 2-3 మంత్స్ దాకా వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి ఈ టైంలో మనము వుడ్ ప్లాంటేషన్ చేసుకుంటే, అంటే ఇంకొక 10 years దాకా మనం ఆ జోలికి పోము, ఆ ల్యాండ్ జోలికి పోము అనుకునే వాళ్ళు మాత్రం వుడ్ ప్లాంటేషన్ మహాగని కానీ శ్రీగంధం, ఎర్రచందనం పెట్టుకుంటే బెటర్. ఇక వాటితో పాటు కొంచెం కంటిన్యూగా రాబడి ఉండాలి అని అంటే సీజన్కి ఒకసారి కాచేటి మనం ఏమంటారు సీతాఫలం కానీ, ఈ మామిడి కానీ, ఇక ఇతర నిమ్మ కానీ పెట్టుకుంటే బెస్ట్. వాటితో పాటు మధ్య మధ్యలో ఈ పపాయ కూడా పెట్టుకోవచ్చు అండి. పపాయకు ఎక్కడైనా సరే విపరీతంగా డిమాండ్ ఉంటుంది, మునగ కూడా విపరీతంగా డిమాండ్ ఉంటుంది. ఈ మొక్కలతో పాటు జామ కూడా ప్రతి దాంతో Season ఉండదండి. ప్రతి 3 నెలలకు కానీ అట్లా గ్యాప్ ఇచ్చుకుంటా కాస్తాయి ఈ రకాలన్నీ కూడా. ఈ మామిడి కానీ కొబ్బరి కానీ వీటి మధ్యలో జామ పపాయ వేసుకుంటే అంతర పంటల లెక్క బాగుంటాయి ఇవి. వీటితో పాటు బౌండరీస్ మొత్తం కొబ్బరి పెట్టుకొని అలా ఒక 1 acre 2 acre set చేసుకుంటే సంవత్సరానికి నాకు తెలిసినంత వరకు ఈ వరి చేను వీటితో పాటు వీటికంటే కొంచెం ఆదాయం పండ్ల మొక్కలనే ఎక్కువ ఉంటాయని చెప్పేసి నా అభిప్రాయం. సార్ ఇప్పుడు మన నర్సరీలో ఒక మొక్క వచ్చేసి రెడీ అవ్వాలంటే 2 months అట్లా టైం పడుతుంది సార్, 2 to 3 months. దాని తర్వాత అది సెట్ అవ్వాలి, ప్యాకింగ్ చేంజ్ అవ్వాలి, కొంచెం గ్రోత్ అవ్వడానికి అప్పుడప్పుడు 20-20 కానీ DAP కానీ వేస్తూ ఉంటాం. ఎప్పుడైనా కొంచెం ఆకు కానీ ముడత పడితే మాత్రం అవి సాఫ్ అని పౌడర్ దొరుకుతూ ఉంటుంది, క్లోరోపర్పస్ కానీ ఇమ్డాక్లోరోఫైడ్ కానీ ఇవన్నీ స్ప్రే చేస్తూ ఉంటాం. వీటితో పాటు మేము డైరెక్ట్ అంటే విత్తనాలు వల్ల మనం ఇక్కడ తయారు చేయలేము మొక్కల్ని, కొంచెం కష్టము. డైరెక్ట్ బయట నుంచి సాప్లింగ్ తీసుకొస్తూ ఉంటాం, నారు మొక్కలు తీసుకొచ్చి ఇక్కడ డెవలప్ చేసి కొంచెం మన వాతావరణానికి అలవాటు పడ్డ తర్వాత ఒక 3 months కానీ 4 months పోయిన తర్వాత సేలింగ్ చేయడం జరుగుతుంది. అట్లా సేలింగ్ చేయడం వల్ల మనకు బయట డ్యామేజ్ అనేది తక్కువగా ఉంటుంది అన్నట్టు. రైతుల దగ్గర వెళ్ళిన తర్వాత కొంచెం డ్యామేజ్ తక్కువగా ఉంటుంది. అయితే చాలామంది రైతులు మన దగ్గరకు వచ్చేటప్పుడు డైరెక్ట్గా వస్తూ ఉంటారండి. ఇక్కడికి వచ్చి మొక్కలు తీసుకెళ్ళి అక్కడ వెళ్ళిన తర్వాత గుంతలు తీయడం కానీ, ఆ డ్రిప్ ఇరిగేషన్ చూసుకోవడం కానీ చేస్తారు. అంతలోపు ఈ మొక్కల్ని పట్టించుకోకుండా చాలా మొక్కలు చనిపోతూ ఉంటాయి అన్నట్టు. అలా కాకుండా వచ్చేటప్పుడే కొంచెం గుంతలు తీసి 2x2 1x2 గుంతలు తీసి డ్రిప్ ఉంటే డ్రిప్, లేదా పైప్ సిస్టమ్ ఉంటే పైప్ సిస్టమ్ చూసుకొని అంతా సెట్ అయిన తర్వాత మొక్కలు తీసుకోవడానికి వస్తే అప్పుడు డైరెక్ట్ 1 to 2 డేస్లో మొత్తం ప్లాంటేషన్ అయిపోతే అప్పుడు డ్యామేజ్ ఉండదండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చాలామంది రైతులు, ఇప్పుడు పెద్ద పెద్ద రైతులు వస్తూ ఉంటారు. వాళ్ళు ఒకరోజు సెలెక్ట్ చేసుకొని పక్కకు పెట్టిన తర్వాత నెక్స్ట్ డే లోడింగ్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు వేరే నర్సరీలో వాళ్ళని అన్నీ కలిపేస్తూ ఉంటారు. మనం అలా కాదండి. రైతు ఏ మొక్క అయితే చూపెట్టి పక్కన పెట్టి వెళ్తారో అదే మొక్కని లోడింగ్ చేసి పంపిస్తూ ఉంటాము. మళ్ళీ మాకేమైనా అందులో డౌట్ కనబడితే మాత్రం, అంటే చనిపోతుంది ఇది అని ఏమైనా అనుమానం వస్తే ఆ మొక్కను పక్కన పెట్టేసి మళ్ళీ కొత్త మొక్కని ఇవ్వడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల రైతులకు కూడా కొంచెం లాభసాటిగా, అంటే మొక్క మీద పెట్టిన ప్రతి రూపాయి కూడా వృధా అవ్వద్దన్న ఉద్దేశంతో కొంచెం మేము కూడా వాళ్ళకు మంచి మొక్కలు ఇవ్వాలనే ఉద్దేశం మాకు కూడా ఉంటుంది. సార్ ఇప్పుడు పండ్ల మొక్కలు వచ్చేసి 60 రూపాయల నుంచి స్టార్ట్ ఉంటుంది సార్. అంటే కొన్ని 35 రూపీస్ కరుండ చెర్రీ ఉంటుంది. 60 రూపాయల నుంచి 150, 200, కొన్ని రేర్ వెరైటీస్ అంటే 350, ఇంకొంచెం హైట్ ఎక్కువ ఉన్న మొక్కలు అయితే 750 దాకా ఉంటాయి. పెద్ద సైజ్ 3 years మొక్కలు అయితే. వాటితో పాటు షో ప్లాంటేషన్ 25 రూపీస్ నుంచి ఉంటుంది. అంటే అన్ని మొక్కలు 25 రూపీస్లో 35 రూపీస్లో రావండి. కొన్ని మొక్కలు బార్డర్ మొక్కలు ఉంటాయి, అవి 18 రూపీస్ ఆ రేంజ్లో ఉంటాయి. కొన్ని 650 రూపీస్ నుంచి 5000 నుంచి 7000 మధ్య రేంజ్లో ఆ బోన్సాయి మొక్కలు ఉంటాయి. ఆ టైప్ మొక్కలు మనం అమ్ముతూ ఉంటాం. వీటితో పాటు కొన్ని ఇండోర్ మొక్కలు ఉంటాయి. అవి ఇండోర్ మొక్కలు కూడా కొంచెం కాస్టే ఉంటాయండి. కొంచెం రేర్ వెరైటీస్ ఉంటాయి కాబట్టి 250, 350, కొన్ని రకాలు 700 రూపీస్ కూడా ఉంటాయి. ఆ రేంజ్లో మనం సేల్ చేస్తూ ఉంటాం. పెద్ద రైతులు వస్తూ ఉంటారండి ఎక్కువగా 2 acres 3 acres ఉన్న రైతులు వస్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు బయట చెప్తూ ఉంటారు అన్నట్టు, మాకు ఇంత తక్కువ బయట ఈ నర్సరీ ఇంత రేట్ తక్కువ ఉంది, బయట ఈ రేట్ ఇంత నర్సరీ తక్కువ రేట్ ఉందని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే మీరు చూసుకోవాల్సింది ఏంటిదంటే రేటు విషయం కంటే క్వాలిటీ చూసుకోవాలండి. ఒక్కొక్కసారి మనము ఒక మొక్క పెట్టి దానికి మనం ఒక మొక్క మీద మనము రేటు ఖరీదు పెట్టొద్దు, ఎప్పుడు టైం ఖరీదు పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక రైతు 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు అంత టైం పెట్టి పెంచుతాడు కాబట్టి మొక్కలు తీసుకునేటప్పుడు కొంచెం ప్రైస్ కంటే క్వాంటిటీ క్వాలిటీ చూస్తే కొంచెం బాగుంటుందని నా ఉద్దేశం. అలాగే కొంచెం ఎక్కువ పెద్ద సంఖ్య పెద్ద ఎత్తున తీసుకునే రైతులు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా మేము చూసి స్పెషల్ రేట్న డిస్కౌంట్ చేసి ఇస్తాం. సార్ ఇప్పుడు మనకు నర్సరీస్ కూడా చాలా అయిపోయినాయి సార్. ముఖ్యంగా మన దగ్గర ఇటు కడియంలోను కానీ ఇటు మన తెలంగాణలో సంగారెడ్డిలో కానీ నర్సరీస్ అయితే ఎక్కువ అయిపోయినాయి. అది ఒప్పుకోవాల్సిన విషయమే. అయితే ఇప్పుడు మనకు ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు కడియం పోవాలంటే దగ్గర దగ్గర ఒక ట్రాన్స్పోర్ట్ బండి తెచ్చుకోవాలంటే 40,000 నుంచి 50,000, చిన్న ట్రక్ అయితే 10,000 నుంచి 15,000 అవుతుంది సార్. ప్లస్ మనం వెళ్ళాలి, 2 days spend చేయాలి, అక్కడ ఉండాలి, రూమ్ ఛార్జెస్ కానీ అవన్నీ ఉంటాయి.
అవన్నీ కలుపుకొని ఆ మొక్క రేట్ ఎంత పడుతుందో అవే రేటుకు మేము ఇక్కడ ఇస్తాం. కావాలంటే కొంచెం చూసి తగ్గించి కూడా ఇస్తాము. అలాగే ఏమైనా 100 మొక్కల్లో ఏవో ఒక మొక్కనో 2 మొక్కలో ఏమైనా డ్యామేజ్ అయితే వాటిని కూడా రిప్లేస్మెంట్ చేద్దాం. అలాగే మేము కొంచెం లాంగ్ నుంచి వచ్చే రైతులు ఉంటారు, ఇటు కర్నూలు కానీ, మహబూబ్ నగర్ కానీ, జడ్చర్ల కానీ, వరంగల్ కానీ, ఇటు సూర్యాపేట కానీ, కొంతమంది మన బార్డర్స్ కర్ణాటక వాళ్ళు కూడా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. వాళ్ళు లాంగ్ నుంచి వస్తూ ఉంటారు కాబట్టి కొంచెం ఇక్కడ రైతుల కంటే వాళ్ళు కొంచెం ఇంకా చూసి తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి కూడా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉంటాయి కాబట్టి. అలాగే ఒకటి రెండు కొంచెం ఎక్స్ట్రా మొక్కలు కూడా ఇస్తాం మేము. నెక్స్ట్ టైం ఏమైనా మొక్కలు డ్యామేజ్ అయినాయి అని అన్నా కూడా చూస్తాం, మరి మా వల్ల తప్పు జరిగిందా లేదా మీరు కరెక్ట్గా వాటర్ చేయకపోవడం తప్పు జరిగిందా అని చూసి చెక్ చేసి, ఒకవేళ మా వల్లనే సరే మేము ఇచ్చిన ప్లాంటే కరెక్ట్ లేదు అని అంటే మాత్రం ఖచ్చితంగా రిప్లేస్మెంట్ చేస్తాము. ఒకవేళ మీ వల్ల తప్పు జరిగింది, మేము వాటర్ చేయలేదు లేదా పెట్టేటప్పుడు సరిగ్గా పెట్టలేదు అని అంటే మాత్రం దానికి రీప్లేస్మెంట్ ఉండదండి. ఒకవేళ మా వల్ల జరిగితే మాత్రమే కొంచెం రీప్లేస్మెంట్ చూసి ఇద్దాం. వన్ డేలో హైయెస్ట్ చేసింది మాత్రం లాస్ట్ మంతే అండి. అప్పుడు వన్ డేలో ఒక 4.5 lakhs, 4.5 లక్షలు చేసినాం ఒక్కరోజే. ఆ తర్వాత తర్వాత కొంచెం తగ్గుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి పెరుగుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి ఏది కూడా రాని రోజు కూడా ఉంటుంది. ఎందుకంటే అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కానీ బిజినెస్లో, మరీ ముఖ్యంగా ఈ బిజినెస్లో కూడా అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉంటాయి. నేను కూడా అనుకున్నా సార్ వేరే వేరే పేర్లు పెడదామని చెప్పేసి అనుకున్నా. అయితే నేను జాబ్ చేసి వదిలేసేటప్పుడే మనం ఏ స్టార్ట్ చేసినా కొంచెం ఉండాలి, కొద్ది కొద్ది సంవత్సరాల దాకా గుర్తుండిపోయేలా ఉండాలి అని చెప్పేసి అనుకున్నా. అయితే చూసా, ఇంతకుముందు మా నర్సరీ పేరు గ్రీన్ హౌస్ నర్సరీ ఉండే. అలాగే 2-3 పేర్లు చెక్ చేసినాం కానీ మనం తెలంగాణలో పేరు ఉందిగా, అప్పుడే మనకు తెలంగాణ రావడం, ఆ టైంలో మాకు జాబ్ రావడం ఏమైనా కొంచెం కలిసి వచ్చినట్టు అనిపించింది. అందుకు నా పేరు పెట్టాను. పేరు పెట్టినా కూడా కొంచెం ఏదో విన్ని కూడా బాగుంది కదా అని చెప్పి ఉద్దేశంతో నా పేరు పెట్టడం జరిగింది. ఇయర్ బై ఇయర్ బిజినెస్ అయితే పెరుగుతూనే ఉందండి. స్టార్టింగ్ ఇయర్ వచ్చేసి కొంచెం తక్కువగా ఉండే, అప్పుడు ఫస్ట్ కొత్త కొత్తగా ఉంటుంది కాబట్టి 1 ఇయర్ మొత్తం బిజినెస్ కూడా ఏం కాలే, ఒక 4-5 ల్యాక్స్ కూడా అయిందో లేదో. ఆ నెక్స్ట్ ఇయర్ 15 ల్యాక్స్, ఆ తర్వాత ఇయర్ కూడా 45-50 ల్యాక్స్ అయింది. ఇక లాస్ట్ ఇయర్ నుంచి కొంచెం మార్కెట్ పెరిగిందండి. నర్సరీ మౌత్ టాక్ కూడా వెళ్ళింది. మీలాంటి వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా మాకు మంచి సపోర్ట్ చేయడము కొంచెం చేయడం వల్ల ఇయర్ బై ఇయర్ పెరుగుతూనే ఉంటుందండి. కొంచెం చూడాలి మరి ఈ ఇయర్ కూడా పెరుగుతుందేమో చూడాలి సార్. ఇప్పుడు నర్సరీ బిజినెస్ అంటే మనం వ్యవసాయం చేయడం లాంటిదే సార్. అంతకంటే ఎక్కువగా పని ఉంటుంది సార్. ఇది వ్యవసాయం చేయడం ఏముంటుంది సార్, అది కూడా కష్టమైన పనే, చాలా కష్టమైన పనే. ఒక 3 నెలలు పంట రాగానే తీసేయచ్చు, మళ్ళీ మనం 3 ఉంటే చేసుకోవచ్చు, తర్వాత వేయకపోవచ్చు. ఇది అలా ఉండదు సార్. ఇప్పుడు సేలింగ్ అయినా లేకున్నా కంటిన్యూస్గా సంవత్సరం మొత్తం కాపాడుకునే ఉండే బిజినెస్ ఇది. ఇక కొత్తగా వచ్చే వాళ్ళు ఏంటిదంటే డైరెక్ట్గా పెట్టకుండా ఎక్కడైనా నర్సరీస్లో ఒక 6 నెలలు సంవత్సరము వర్క్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే అంత తొందరగా మనకు ఏ బిజినెస్ కూడా తెలియదు. ఒక 6 నెలలు సంవత్సరం ఏదైనా బిజినెస్లో నర్సరీలో పనిచేస్తే వాళ్ళకంటూ ఒక ఐడియా ఉంటుంది. ప్లస్ మార్కెట్లో ఏది ఎక్కువ సేల్ అవుతుంది, ఏ రకం ఎక్కువగా వెళ్తుంది, ఇప్పుడు వెంచర్ వాళ్ళు ఏ మొక్కలు అడుగుతున్నారు, కొంచెం ఐడియా ఉంటుంది కాబట్టి అది బెస్ట్ అండి. అది స్టార్ట్ చేసేది కూడా ఒకటేసారి 3 ఎకర్స్, 4 ఎకర్స్, 1 ఎకర్లో స్టార్ట్ చేయకుండా ఒక హాఫ్ ఎకర్లో అట్లా అన్ని మొక్కలు తెచ్చిపెట్టి హాఫ్ ఎకర్లో అట్లా స్టార్ట్ చేసి కొంచెం తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేస్తే బాగుంటుంది. ఒకవేళ నడవకున్నా కూడా కొంచెం లాస్ అనేది కూడా తక్కువగానే ఉంటుంది కాబట్టి కొంచెం పర్లేదు. నెక్స్ట్ వేరే ఏదైనా చూసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది సార్. నేను ఈ బిజినెస్కి వచ్చిన తర్వాత ఫస్ట్ మామిడి మీద ప్రయోగం చేసిన సార్. నేను కొంచెం కొబ్బరి పెట్టినా అప్పుడు సక్సెస్ఫుల్గా అయింది. మామిడి అది అంటు కట్టడం, దాన్ని ప్రాసెస్ చేయడం, ప్యాకింగ్ చేంజ్ చేయడం అవన్నీ పెద్ద తలనొప్పిగా మారింది నాకు. స్టార్టింగే మామిడిలోనే మాకు ఒక దగ్గర దగ్గర ఒక 10 లక్షల దాకా లాస్ అయింది. అది ఆ లాస్ కూడా ఇప్పుడు వేరే వేరే మొక్కలు అందులో కవర్ చేయడం జరిగింది. మామిడి మొక్కలు వచ్చి మన దగ్గర సంగారెడ్డి కానీ ఇటు ఖమ్మం కానీ ఆంధ్ర సైడే బాగుంటుంది. నాకు తెలియక అది చేసిన ఇక మళ్ళీ అది పెద్ద ప్రాసెస్ ఉండడం వల్ల ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే చిన్న స్టెప్ మొక్క తెచ్చుకుంటున్నాం బయట నుంచి. అంటే చిన్న బాల్ మొక్క అప్పుడు అంటు కట్టి నెల 2 నెలల మొక్క ఉన్న తెచ్చుకున్న దాన్ని ఇక్కడ షిఫ్టింగ్ చేసి మార్చేసి అమ్ముకుంటున్నా. కొంచెం ఇది పర్లేదు, నాకు కొంచెం బాగుంది అన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇది కొంచెం మెయింటెనెన్స్ కూడా తగ్గింది అలా చేయడం వల్ల. సార్ ఇప్పుడు ఈ నర్సరీలు అనేది ఎలా వచ్చి కోట్లు కోట్లు సంపాదించే అన్నట్టు అయితే ఉండదు సార్. ఇదే కాదు, చాలా బిజినెస్ అలాగే ఉన్నాయి. పర్లేదు, ఒక జాబ్ చేయకుండా మనకి మన దగ్గర ఒక నలుగురికి ఉపాధి ఇచ్చినట్టు, మనం కూడా ఫ్రీగా మెంటల్గా ఫ్రీగా ఉండేటట్టు అయితే పర్లేదు బ్రో, బాగుంటుంది. పిల్లలకి కానీ ఇంట్లో ఖర్చులకి వాటి వీటికి సరిపోతుంది సార్. ఇదే బిజినెస్ మీద రాగానే మేము ప్లాట్ తీసుకోవాలి, 5 అంతస్తుల బిల్డింగ్ కట్టాలి అని అనుకుంటే మాత్రం ఇక ఫ్లాప్ 1 ఇయర్లోనే వెనక్కి వెళ్ళిపోతాడు. అలా కాకుండా కొంచెం నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా చేసుకుంటే బాగుంటుంది. అయితే ఈ 2000 సంవత్సరంలో మా ఫాదర్ వాళ్ళు నర్సరీ స్టార్ట్ చేసినప్పుడు మాకు తెలిసిన సార్ వాళ్ళు ఉండే సార్, వాళ్ళ దగ్గరనే మేము చూసుకుంటూ వస్తున్నాము అప్పటి నుంచే. మళ్ళీ ఒకటేసారి మేము రాలేదు సార్. దగ్గర దగ్గర ఒక ఇల్లు కట్టుకొని కొంచెం ఫ్లాట్లు అవి తీసుకొని మా మ్యారేజ్ చేయడానికి మా పేరెంట్స్ వాళ్ళకి 15 సంవత్సరాలు టైం పట్టింది సార్ కొంచెం సెట్ కానికి అంతా రావడానికి. ఇప్పుడు అప్పుడే 15 సంవత్సరాలు పట్టిందంటే మరి ఇప్పుడు ఇంకెంత టైం పడుతుందో మరి చూసుకోవచ్చు. ఈ కాంపిటీషన్లో అయితే అంత చేసుకోలేము. ఏం కొనడానికి ఏం లేదు, కానీ ఏదో జాబ్ చేయకుండా ఒక చేసుకునేటట్టు ఉండే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్తాను సార్. సార్ ఇప్పుడు దూరంగా ఉన్న వాళ్ళు వేరే స్టేట్స్ కానీ వేరే డిస్టిక్లో ఉన్న వాళ్ళు ఎట్లా అంటే నర్సరీ రాని వాళ్ళు దూరం వాళ్ళు ఉంటారు, నర్సరీ రాలేని వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు మన వీడియోస్ ద్వారా కానీ ఆ వీడియోస్లో ఉన్న మొక్కలు చూసుకొని నాకు స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది సార్. అవే మొక్కలు ఇప్పుడు ఉన్నాయా లేదా అని చెప్తాము. ప్లస్ లేకుంటే మరి తెప్పించి అయినా సరే సప్లై చేస్తాం సార్. అదే ప్రైస్తో సప్లై చేస్తాం.